ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు దార్శకత ప్రకారం space technology, drones and space tech, quantum computing, virtual production మరియు సెమీ కండక్టర్స్ వంటి అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలకు technology learning centers of excellence శిక్షణ సౌకర్యాలను ఎస్వీయులో ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు.
డ్రోన్ల పనితీరును ప్రత్యేకంగా తిలకించారు. మెకానికల్ ఇంజనీరింగ్ నుండి కోఆర్డినేటర్ ఆచార్య ధర్మారెడ్డి, విశ్వవిద్యాలయ ఇంజనీర్ తాండవ కృష్ణ, రూసా సీఈఓ వంశీకృష్ణ నిర్ధారించుకోవడానికి తనిఖీలో పాల్గొన్నారు. శిక్షణ మౌలిక సదుపాయాలు, శిక్షణా సౌకర్యాలు, తరగతి గదులు, సిమ్యులేటర్లు, ఆచరణాత్మక శిక్షణా ప్రాంతాలను నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి తనిఖీలో సమగ్ర తనిఖీ ఉందన్నారు. పాఠ్యాంశాలు మరియు శిక్షణ మాడ్యూల్స్. రిమోట్ పైలట్ శిక్షణ కోసం డీజీసీఏ మార్గదర్శకాలతో దాని అమరికను నిర్ధారించడానికి డీజీసీఏ బృందం సైద్ధాంతిక భాగాలతో శిక్షణా పాఠ్యాంశాలను అంచనా వేసిందని తెలిపారు. డ్రోన్లు మరియు పరికరాలు. ఆర్పీటీఓ ఉపయోగించే డ్రోన్లు మరియు ఇతర శిక్షణా పరికరాల యోగ్యత ధృవీకరించారు. ఇవి సురక్షితమైన కార్యాచరణ స్థితిలో ఉన్నాయని నిర్ధారించుకోవడానికి దోహదపడిందన్నారు.